అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో ఈరోజు జగన్ పిలుపు మేరకు అడ్డతీగలలో పవనగిరి కొండ మీద వెంకటేశ్వర స్వామి గుడి వద్ద పూజలు చేసి తిరుపతి లడ్డు ప్రతిష్టను దిగజార్చిన అధికార పార్టీ నాయకులకు బుద్ధి చెప్పాలి అని మరియు ప్రజలకు వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి ఆంధ్ర ప్రజలు గురి కాకూడదు అని ప్రతిష్టను దిగజార్చిన అధికార తెలుగుదేశం పార్టీ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలి అని పూజలు నిర్వహించిన ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. గడిచిన ఇంచుమించుగా పది పదిహేను రోజులు బట్టి ఇక్కడ ఏం జరుగుతుందో, ఎలా ఉందో అంతా చూస్తా ఉన్నాం. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో వెంకటేశ్వర స్వామి గుడి మన రాష్ట్రంలో ఉండడం మనం చేసుకున్న గొప్ప అదృష్టం. అది ప్రపంచ ప్రపంచ పర ప్రపంచం అంతా కూడా దాని ప్రఖ్యాతి ఉండడం మన రాష్ట్రానికి ఉన్న అతి గొప్ప అవకాశం ఉంది. దాని ప్రాధాన్యత కానీ దేశంలో కాదు ప్రపంచంలో యావత్ ప్రపంచం నుంచి వేలాది మంది భక్తులు ఇవాళ తిరుపతి తరలి వస్తూ ఉంటారు. దౌర్భాగ్యం ఏంటంటే ప్రస్తుత పాలకులు వారి స్వార్థ రాజకీయాల గురించి జగన్ గారిని ఏదో రకంగా రాజకీయంగా ఎదుర్కోలేక, వారు ఇచ్చిన హామీలు చేయలేక, ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేద్దాం, చేయలేని హామీలన్నీ కూడా చేయలేకుండా ఏదో ఇష్యూ క్రియేట్ చేసి అదంతా జగన్ జగన్ గారి మీద నెట్టి లబ్ధి పొందుదామని ఇంత ప్రఖ్యాతిగాంచిన దేవాలయాన్ని కూడా ఒక ఒక ఆసరాగా తీసుకుని ఆ పణంగా పెట్టి ఈవేళ రాజకీయాలు చేస్తున్న పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూసాం. గడిచిన కాలంలో ఏమీ లేనిది నెయ్యి కల్తీ అయినట్టు, అదేదో లడ్డూలు ఏదో తినేసినట్టు, దాంట్లో ఏదో కలిసిపోయినట్టు రకరకాల ప్రచారం చేశారు. రకరకాల ఎత్తులు జిత్తులు కూడా చేసిన సందర్భాలు చూసాం మనం. నేటి అధికారంలో ఉన్న నాయకులు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాతే టెండర్ ప్రక్రియ కార్యక్రమం ముగిసింది. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఆ నెయ్యి వచ్చింది. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాతే వాళ్ళు దానికి ప్రక్రియ అంతా చేశారు. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఆ ప్రక్రియలో నెయ్యి ఏమైనా తేడా వస్తుందంటే దాన్ని రిజెక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళే. జూన్ ఇరవై మూడో తారీఖున రిజెక్ట్ చేస్తే ఆ రోజే ఆనాటి అధికారంలో ఉన్న అప్పుడు అప్పటికే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, బాధ్యతలు చేపట్టారు. ఈ ప్రక్రియ అంతా కూడా వాళ్ళు ఇచ్చిన టెండర్సే, వాళ్ళు ఓకే చేసిన టెండర్సే. వాళ్ళ అధికారం వచ్చిన తర్వాతే ఇవన్నీ కూడా ఏదైతే జరిగిందో, ఏదైతే అనుమానం వస్తుందో అవన్నీ కూడా వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఇది రెగ్యులర్ ప్రాసెస్, ఇప్పుడు కాదు. టీటీడీ ఏర్పాటైన కానించి దానికి అది అటానమస్ బాడీ, స్వయం ప్రతిపత్తి కల బాడీ అది. దాంట్లో ఏ ఒక్క రాజకీయ నాయకులు కూడా దాంట్లో ఒక ఇన్వాల్వ్మెంట్ లేదు. దాని యొక్క బాడీ ఉంటుంది. బాడీ తీసుకునే నిర్ణయానికి ఎవరు కూడా దాన్ని కాదనడానికి లేదు. స్వయం ప్రతిపత్తి కల బాడీ అది. దాంట్లో జగన్ గారు లాంటి వ్యక్తి ఏం చేయగలుగుతారు? జగన్ గారి లాంటి వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఏముండదు. ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా, ఈ రోజు కూడా ఈ ప్రక్రియ అంతా జరిగింది చంద్రబాబు నాయుడు ముఖ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఒకవేళ ఓకే చంద్రబాబు నాయుడు నోటీస్ ఉందో లేదో పక్కన పెడితే, దాంట్లో ఇది రిజెక్ట్ చేసిన తర్వాత జూన్ ఇరవై మూడో తారీఖున రిజెక్ట్ చేసిన తర్వాత దాంట్లో కొన్ని తేడాలు ఉన్నాయంటే కొన్ని ఆ నెయ్యి అంతా కూడా రిజెక్ట్ చేశారు. ఆ రిపోర్ట్ కూడా ఇచ్చేసారు. రిపోర్ట్ కూడా పై పై అధికారులు పంపించారు. రిపోర్ట్ కూడా చేశారు, ఆఫ్ చేశారు నెయ్యి. ఆ నెయ్యితో ఎటువంటి లడ్డూలు చేయలే. కానీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? ఆ నెయ్యి ఏదో చేసేసినట్టు కల్తీ నెయ్యితో అదంతా భక్తులు తినేసినట్టు ప్రచారం చేసి మరీ ఇంకా ఇంకో ఇంకో అడుగు ముందుకేసి ఈవేళ దాంట్లో జంతు కొవ్వు కలిసిందని ఎంత ఘోరం అండి. అంటే ఈవేళ నిజంగా ఇటువంటి ప్రక్రియ జరిగిందంటే అది స్వయం ప్రతిపత్తి గల బాడీ కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేసి కాన్ఫిడెన్షియల్గా రిపోర్ట్లు సేకరించి కాన్ఫిడెన్షియల్గా చర్యలు చేపడతారు. ఏ ప్రభుత్వం అన్నా చేసే పని అది. ఎందుకంటే గుళ్ళో రాజకీయాల గురించి ఆలోచన చేయకూడదు. ఎంతో ప్రాధాన్యత గల వెంకటేశ్వర టెంపుల్ అది, వెంకటేశ్వర దేవాలయం. దేశ రాష్ట్రంలో కాదు, మన మన రాష్ట్రం కూడా కాదు అది, మన దేశం కూడా కాదు అది, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గుడి. అటువంటి గుడిని మన మన రాష్ట్రంలో ఉన్న ఆ గుడిని మన మనమే యావత్ ప్రపంచానికి కూడా ఈ గుళ్ళో తప్పు జరుగుతుందని చెప్తా ఉంటే ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? కొన్ని ఉంటే పర్లేదు, లేనిది చెప్పడం మరి అంత దౌర్భాగ్యం. అటువంటి నీచమైన పరిస్థితులకి ఈవేళ అధికారం పక్షం దిగజారిందంటే ఆ దిగజారడమే కాకుండా వాళ్ళు మళ్ళీ ఎత్తులు జిత్తులు చేయడం, జిమ్మిక్కులు చేయడం ఎంత దౌర్భాగ్యం అండి. జగన్ గారు ఈవేళ అక్కడ పోతానంటే వెళ్ళకూడదని ఆప్ చేస్తారా? వెళ్ళి నాయకులందరికీ కూడా నోటీసులు ఇస్తారా? స్వయంగా నోటీసులు ఇచ్చారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు నోటీసు ఇవ్వలేదంటా ఉన్నారు. అంటే గుడికి వెళ్ళేటప్పుడు గుడికి ఈవేళ మన భారతదేశంలోని అన్ని మతాలు సమైక్యతో జీవించే భారతదేశం కల్చర్ మనది, అద్భుతమైన కల్చర్ మనది. అటువంటి కల్చర్ని ఈవేళ విడగొట్టి జగన్ గారు నీ మతం ఏంటి, నువ్వేం చేస్తావు అని అడగడం ఈవేళ ఇప్పటివరకు తెలియదా జగన్ గారి మతం ఏంటో? ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ రోజు జగన్ గారు వెళ్ళారే, పాదయాత్ర చేసి ముందు వెళ్ళారు, పాదయాత్ర చేసిన తర్వాత వెళ్ళారు. ఆ రోజు అధికారం ఈయనే కదా, అప్పుడు ఎందుకు ఆప్ చేయలేదు, అప్పుడు ఎందుకు అడగలేదు?
అంటే ఈవేళ దాన్ని బట్టి ఆలోచన చేయండి. ఈవేళ ఈవేళ తిరుపతి యొక్క ప్రాముఖ్యతను కానీ, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాముఖ్యతను కానీ, ముఖ్యంగా తిరుపతి లడ్డు యొక్క ప్రాముఖ్యతను కానీ ఏ స్థాయిలో రాజకీయాన్ని వాడుకుని దాన్ని దిగజారే ప్రయత్నం చేస్తున్నారో యావత్ హిందువులు కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పే, ఈ ప్రభుత్వ పెద్దలకు బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా ఉంది. ఆ ఆ దాని గురించి ప్రతి హిందువులు కూడా వారి ఆత్మాభిమానం మీద దెబ్బతీసే పరిస్థితులు ఈవేళ అడుగు తీశారంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు ఖచ్చితంగా రాబోయే కన్నా బుద్ధి చెప్తారని మీ ద్వారా తెలియజేసుకుంటాను.
ఈరోజు మనం చూస్తా ఉన్నాము, ఈ ఏదైతే టిడిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు వరకు కూడా రాష్ట్ర ప్రజల మీద ఏ రకమైనటువంటి దాడులు చేస్తా ఉందో ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. దానిలో ఒక అడుగు మళ్ళీ ముందుకేసి ఇంతకు తెగిస్తూ కలియుగ ప్రత్యక్ష దైవంగా చెప్పుకునేటటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద కూడా ఈ రోజు రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం జూన్ లోనే అధికారంలోకి వచ్చింది. జూలై ఇరవై మూడో తారీఖునే దీనికి సంబంధించిన రిపోర్ట్ వచ్చింది. అంటే ఈ నెల పదిహేను రోజులు రెండు నెలల వరకు కూడా వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏవైతే తిరుమల లడ్డు తయారు చేయడానికి వెళ్ళేటటువంటి ఈ నెయ్యి ట్యాంకర్స్ ఏవైతే ఉన్నాయో ఎవ్రీడే కూడా వాటిని టెస్ట్ చేస్తారంట. టెస్ట్ చేసి క్వాలిటీ టెస్ట్ చేసిన తర్వాత వాటిని లోపల పంపించడం, వాటిని ప్రసాదాలు వాడడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే టూ మంత్స్ కూడా టెస్టులు చేసి కూడా వాళ్ళు ఇచ్చారని అనుకోవాలా, లేకపోతే రిపోర్ట్ వచ్చి రెండు నెలలు జరుగుతున్నా కూడా రిపోర్ట్ని దాచిపెట్టి వీళ్ళు దీన్ని ఎంకరేజ్ చేసుకోవాలనుకోవాలా అన్నారు అనుకోవాలా? నిజంగా ఈ రోజు రాజకీయ కుట్రతో జగన్ గారి మీద లేనిపోయిన నిందలు వేయాలని ఈ రిపోర్ట్ ఏమి మన గవర్నమెంట్, మా వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన టెస్టులు కాదు. వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు నెలలకు చేసినటువంటి టెస్టులు, రెండు నెలల తర్వాత చేసిన టెస్టుల్ని వెంటనే చూపించకండి. ఆ టెస్ట్ లో కూడా ఏమొచ్చింది, అందులో ఎటువంటి జంతు కొవ్వుల్ని వాడినట్లుగా లేదు. కాకపోతే వెజిటబుల్ ఫ్యాట్స్ ఏవైతే వనస్పతి అవి ఉంటాయో అది కలిసినట్లుగా కొంచెం ఉందో తప్ప ఇంకా వేరే ఏమీ లేదని చెప్పేసి ఇరవై జూలై ఇరవై మూడో తారీఖునే రిపోర్ట్స్ వచ్చి ఉంటే ఈ రోజు వరకు కూడా ఆ విషయాన్ని ఏది చెప్పకుండా ఈ రోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇలా ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి నిందల మోపడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ రోజు ప్రజలు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళ గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు అవుతుంది, ఇవన్నీ జరుగుతా ఉన్నాయి, కావాలని వీళ్ళు చేస్తా ఉన్నారని చెప్పేసి ఆ విషయాన్ని గురించి ఈ రోజు ఇప్పుడు ప్రతి మానవుడు హక్కు అండి. మనము భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశంలో ఉంటా ఉన్నాము. ఏ మనిషి ఏ దేవుడినైనా నమ్ముకోవచ్చు, అన్ని మతాల్ని అన్ని కులాల్ని సమానంగా గౌరవించే భారతదేశంలో మనం బతుకుతా ఉన్నాము. అలాంటిది ఒకరు ఈ రోజు దేవుణ్ణి దర్శించుకోవడానికి తిరుపతి వెళ్తా ఉంటే ఆ మనిషిని వెళ్ళనివ్వకుండా, ఆయన వెళ్ళనివ్వకుండా అడ్డుకొని ఏ విధంగా రాజకీయం చేస్తారు? ఎందుకంటే జగన్ అనే వ్యక్తి ఎలక్షన్స్ తర్వాత బయటకు వస్తే జనాభిమానం ఏ రకంగా ఉందో చూశారు. మేము ఈవీఎంతో గెలిచిన విషయం తెలిసిపోతుంది, జనంకి అర్థమైపోతుంది అని చెప్పేసి మనిషిని ఎక్కడికక్కడ కట్టడి చేయాలి. ఈ రోజు జగనన్న బయటకు వస్తే జగనన్న వెనకాల రావడానికి కొన్ని వేల లక్షల మంది సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నారన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. ఆ ఇదే చెప్తా ఉన్నాము, ఒక మనిషిని మీ కుట్రల కుతంత్రాలతో ఎంతవరకు కూడా మీరు ఆ చేయలేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం అనేది ప్రజలు నిర్మించింది. ఈ రోజు మీరు ప్రజా నిర్ణయానికి వ్యతిరేకంగా దొంగ దొంగతనంగా గెలిచారు. మీరు మీరు ఏ రకంగా గెలిచారు అనేది మీకే తెలుసు, రాష్ట్రంలో ప్రజలకు కూడా తెలుసు. ఆ గెలుపు శాశ్వతం కాదు. ఎందుకంటే మీ అబద్ధపు గెలుపులు కుప్ప కూలిపోవడానికి చాలా కొద్ది రోజుల టైం మాత్రం ఉంది. చాలా త్వరగా మీ ప్రభుత్వం కుప్ప కూలిపోద్ది. ఎందుకంటే మీరు ప్రత్యక్ష దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామినే కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు స్వామివారిని అవమానించేటటువంటి పరిస్థితులు, ప్రసాదాన్ని అనుమానించేటటువంటి పరిస్థితులు మీరు రాష్ట్రంలో తీసుకొచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఫలితం ఏ రకంగా ఉంటుందంటే, ఖచ్చితంగా ఏదైతే మీరు అబద్ధాల మీద నిర్మించుకున్నటువంటి మీ పునాది రాజకీయం ఏదైతే ఉందో త్వరలోనే ఖచ్చితంగా కుప్పకూలిపోద్ది అని ఈ రకంగా ఈ సభ వేదిక ద్వారా మేము తెలియజేస్తాము.